Hello everyone, welcome to Yummy Recipes. ఈరోజు వీడియోలో ఇంట్లో మిగిలిపోయిన చపాతీలు ఉంటే ఈ విధంగా ఎగ్ నూడిల్స్ని ట్రై చేయండి. మార్నింగ్ చేసిన చపాతీలు మిగిలాయనుకోండి, ఈవినింగ్ టైంలో వేడివేడిగా ఇలా చేసుకుని తిన్నారంటే భలే ఉంటుంది. పిల్లలైతే ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ అడుగుతారు. పిల్లలకే కాదండి, ఇంట్లో అందరికీ కూడా నచ్చి తీరుతుంది. చాలా చాలా బాగున్నాయి. సింపుల్ ప్రాసెస్లో చేసేసుకోవచ్చు. మీరు ఈ విధంగా ట్రై చేసి చూడండి, నాకైతే భలే నచ్చాయి. మరి టేస్టీ చపాతీ ఎగ్ నూడిల్స్ ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. ఇక్కడ నాకు మార్నింగ్ చేసిన చపాతీలు ఒక 3 మిగిలిపోయాయి, అందుకే నేను ఈ రెసిపీని ట్రై చేస్తున్నాను. ఇలా ట్రై చేస్తున్నాను కదా అని వీడియో కూడా తీసుకున్నాను అనమాట. చపాతీలను ఇలా రోల్ చేసుకొని సన్నగా పొడుగ్గా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్నామంటే ఇలా పొడుగ్గా నూడిల్స్ లాగా వస్తాయి చక్కగా. ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని అందులోనికి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. వేసుకొని ఇందులోనికి ఒక ఆనియన్ని సన్నగా పొడుగ్గా కట్ చేసి వేస్తున్నాను. అలాగే ఒక 2 పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలి కట్ చేసి. ఈ ఆనియన్స్ పచ్చిమిర్చి బాగా వేగిన తర్వాత, ఇలా ఆనియన్స్ అంతా ఫ్రై అయిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని పచ్చిదనం పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనికి కొద్దిగా పసుపు వేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చి వేసాం కాబట్టి కారాన్ని చూసి కారం వేసుకోండి. తర్వాత ధనియాల పొడి, చికెన్ మసాలా కానీ గరం మసాలా కానీ వేసుకోవాలి. నేను ఇక్కడ చికెన్ మసాలా వేసాను. వేసుకుని ఒకసారి అంతా కూడా బాగా కలుపుకున్న తర్వాత ఇందులోనికి ఒక 2 కోడిగుడ్లను కొట్టి వేసుకోవాలి. వేసుకుని ఇప్పుడు ఈ గుడ్డంతా కూడా బాగా ఫ్రై అయ్యేంత వరకు కలిసేలా బాగా కలుపుకోవాలి. ఇలా ఎగ్ అంతా కూడా బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోనికి కొద్దిగా కొత్తిమీరను సన్నగా కట్ చేసి వేసుకోవాలి. తర్వాత ఇప్పుడు కట్ చేసుకున్న ఈ చపాతీ నూడిల్స్ని వేసేసుకోవాలి. మీ దగ్గర ఇంకేమైనా వెజిటేబుల్స్ ఉంటే కూడా వేసుకోండి. వేసుకొని ఒకసారి అంతా కలుపుకున్న తర్వాత తగినంత సాల్ట్ వేసుకోవాలి. నేను సాల్ట్ వేయడం మర్చిపోయానని ఇప్పుడు వేస్తున్నాను, మీరైతే ముందుగానే సాల్ట్ వేసేసుకోండి. మరొక నిమిషం పాటు ఇలాగే ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని కొద్దిగా నిమ్మరసం వేసుకొని తిన్నారంటే టేస్ట్ అయితే అద్దిరిపోతుంది. ఇంట్లో ఎవరికైనా కూడా నచ్చి తీరుతుంది. వేడి వేడిగా ఇలా చేసి పెట్టండి, పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. వీడియో కనుక నచ్చినట్టయితే please like, share and subscribe. Thanks for watching.